పల్లీలు మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని చల్లార పెట్టేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వచ్చేసి ఇలా బాగా సన్నగా తురుముకొని దాన్ని పల్లీల పొడిలో వేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని గోరు వెచ్చటి నీళ్లు వేసేసుకుంటూ ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. బెల్లం అనేది ఉండలు లేకుండా మొత్తం కలిసిపోవాలి. తర్వాత ఇలా నచ్చిన సైజులో ఉండలాగా చేసేసుకొని పిండిలోకి ఫిల్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి బొబ్బట్లండి. పల్లీలతో బొబ్బట్లు అయితే చేస్తున్నాం. హాలిడేస్ కదా, ఇప్పుడు దసరా హాలిడేస్కి ఊరికి వచ్చాం కదా, అమ్మ అయితే ఇలా మా కోసం పల్లీలతో బొబ్బట్లు అయితే చేస్తుంది. సేమ్ మనకి పూర్ణం బొబ్బట్లని ఎలా చేసుకుంటామో పప్పుతో సేమ్ అలాగే కొంచెం చూసి నీట్గా నిదానంగా చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని పూర్ణం అనేది స్టఫ్ చేసుకుని ఉంటాం కదా, అది బయటికి రాకుండా నీట్గా ఫిల్ చేసుకొని ఇలా నిదానంగా బొబ్బటి కింద ఒత్తేసుకొని పెనం మీద వేసేసి రెండు వైపులా నచ్చితే నెయ్యి లేదంటే నూనె వేసుకొని బాగా కాల్చుకున్నారంటే హెల్తీగా టేస్టీగా పల్లీలతో బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి.